అమ్మవారికి ప్రీతికరమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. గంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. వేసుకొని అన్నంని మెత్తగా ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఎంతో రుచిగా ఉంటుందన్నమాట ఈ బెల్లం పరమాన్నం. నేను చేసే ప్రాసెస్లో ఇలా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం అన్నమాట. ఇది కొంచెం అడగంటకుండా బెల్లం కరిగే వరకు కొంచెం కలుపుతూనే ఉండాలి. తర్వాత పావు కప్పు కొబ్బరి తురుము, ఇంకా పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుతూ ఉన్న తర్వాత దీనికి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ మనకి ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. వేసుకొని ఇంకా ఆ పరమాన్నంలో బెల్లం అన్నం కూడా అని అంటాం మేము, దాంట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ టోటల్ ప్రాసెస్ సిమ్లో పెట్టి చేసుకోండి. చాలా అంటే చాలా కమ్మని టేస్ట్ అయితే ఉంటుంది. నేనైతే శుక్రవారం పూట లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బెల్లపన్నంని ఇలా చేసుకుంటాను. మీరు.